పాయింట్కి వస్తే చెట్టు ఎందుకు వచ్చింది ఇక్కడికి? నా సంఘంలో చెట్లు ఉన్నాయి ఇక్కడ. నా దేవుని సన్నిధి ఇంకా అందంగా కనిపించాలని నేను చెట్లు పెట్టానే. ఇది జీవవృక్షము, దానికి సాదృశ్యంగా ఉందని నేను చెప్పడం లేదు. దీన్ని ఏ చెట్టు పడితే అది జీవవృక్షానికి సాదృశ్యము కాదండి. జీవవృక్షము యేసు క్రీస్తుల వారే అయి ఉన్నారు. ఆయనే ఒక జీవవృక్షము, ఆయన జీవమునిచ్చేవాడై ఉన్నాడు. నువ్వు ఏదో చెట్టును పెట్టి ఏదో కథ చెప్పి నీ విశ్వాసాలను నువ్వు మరచగలుగుతావేమో, మరలు కొలుపుచావేమో, కానీ వధువును నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మోసం చేసాలి. ఎట్టి పరిస్థితుల్లో సత్యం బయటికి రాక మానదు. ఆమేన్. దాన్ని అలాగున ఆరాధించేవారు. ఆమె తన భర్తను ఆ విధంగా పెట్టి ఆరాధించమని, అది కూడా ఎగ్జాక్ట్లీ ఎప్పుడు ఆ డిసెంబర్ ఇరవై ఐదుననే ఆ పుట్టుక దినముననే ఆయన ఆరాధన చేయాలి. దానికన్నా ముందు నలభై దినాలు ఆమె ఏడ్చి అందరితో ఏడిపించి, ఆ తర్వాత లేచి వారు ఏమంటారు, ఏం చెప్తున్నారు చరిత్రలు అంటే, ఆ నలభై దినాలు ఏడ్చిన తర్వాత అందరూ లేచి ఇంకా ఓకే మనం అయిపోయాం, ఇప్పుడు సంతోషంగా ఇంటికి వెళ్ళాలని ఒకరినొకరు కౌగిలించుకొని ముద్దులు పెట్టుకొని ఆ తర్వాత గిఫ్ట్లు స్వాప్ చేసుకొని సంతోషంగా మన దేవుడు మరలా మన మధ్యలోకి వచ్చేసాడని చెప్పేసి గిఫ్ట్లు పంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. అది ఆచారం. ఈరోజు నువ్వు దాన్ని చేసే వరకు అది దైవికమైన కార్యం అవుతుందా? అన్యులు చెట్టును పూజిస్తే మూర్ఖత్వం, క్రైస్తవులు చెట్టును తెచ్చుకుంటే భక్తి ఎలా అవుతుంది? క్రైస్తవులకు చెట్టుకున్న సంబంధం ఏంటండి? సరే, నువ్వు ఇంకా వేరే చెట్టును ఏదైనా పెడితే వేరే కథ ఏదైనా ఉండొచ్చు అనుకుంటావు, అదే చెట్టును పెడుతున్నావే, షాపులో అమ్మిన అదే చెట్టును పెడుతూ ఉన్నావు ఖచ్చితంగా, అదే ఎగ్జాక్ట్లీ ఆ చెట్టు ఇక్కడికి వస్తా ఉన్నది. జవాబు చెప్పగలుగుతారా? అన్యులు దీపాలు వెలిగిస్తే అజ్ఞానం, క్రైస్తవులు లైట్లు క్యాండిల్స్ పెడితే జ్ఞానం. అవునా? జవాబు చెప్తారా దానికి ఎవరైనా? ఒక వ్యక్తి దానిని పెట్టాడండి. ఒక వ్యక్తి అన్యులు వేషాలు వేసి డ్యాన్సులు చేస్తే పిచ్చి భక్తి, క్రైస్తవులు వేషాలు వేసి డ్యాన్సులు చేస్తే మంచి భక్తి. ఏంటండి అన్యులతో చెప్పించుకునే స్థాయికి దిగజారేమా ఈ రోజున? ఒక వాక్యం ఎరగని వాడు ఒక అన్యుడు ప్రశ్నలు వేస్తే జవాబు చెప్పలేని స్థాయిలోకి వచ్చాము ఈ రోజున. సిగ్గు తెచ్చుకోవాలి క్రైస్తవులం, బుద్ధి రావాలి మనకి. ఒకరికి సువార్త చెప్పాల్సింది పోయి, ఒకరికి ఆచారాలు చేయొద్దని చెప్పాల్సింది పోయి, ఒకరికి వాక్యాన్ని బోధించి క్రైస్తవంలోకి తీసుకురావాల్సింది పోయి ప్రశ్నలు ఎదుర్కొనే పరిస్థితులకు వచ్చావు, జవాబు లేని ప్రశ్నలు.
ఏదో అన్యులు పిండి వంటలు అజ్ఞానం, క్రైస్తవులు కేకులు మహావిజ్ఞానం. ఎలా చేస్తున్నారు నేను? అవునా? క్రైస్తవులు కేకులు క్రిస్మస్కే కేకులు పంచుతావు, ఏ ఎందుకు? తర్వాత దినాల్లో పంచుకోవచ్చు కదా, ఎప్పుడైనా నీ బర్త్డేకి పంచుకోవచ్చుగా, ఈస్టర్కి పంచుకోవచ్చుగా, భస్మ బుధవారం పంచుకోవచ్చుగా, గుడ్ ఫ్రైడేకి పంచుకోవచ్చుగా, సమాధుల పండుగ రోజు పంచుకోవచ్చుగా. ఏ ఏదైతే అది ఈవెంట్ పంచుకోవడానికి ఈ రోజు ఎందుకు పంచుతున్నా? ఇంకా ఇంకా మహావిజ్ఞానం ఏంటంటే బర్త్డే బాయ్ లేకుండా కేక్ కట్ చేస్తారు వీళ్ళు. ఎలా చేస్తారు? బర్త్డే బాయ్ లేకుండా కేక్ కట్ చేస్తారు, తినేస్తారు, అయిపోయింది కథ, చాప్టర్ క్లోజ్. అన్యులు ఏమి చేసినా వట్టి ఆచారాలు, క్రైస్తవుల పిచ్చి ఆచారాలన్నీ ఆరాధనలు. అజ్ఞానులంతా ఆస్తికులు ఎట్లా ఆయరా, సత్యం కానరా, బుద్ధి పెడితే గడ్డి తినిపిస్తున్నాడు, ఆ చెట్టుకున్న గడ్డిని కోసి పెడుతున్నాడు కొద్దిగా నీకు. ఆమేన్, హల్లెలూయా.